Hi hello everyone, welcome back to Drithi Diaries. So మనమైతే ప్రీవియస్ వీడియోలోనైతే దేవి నవరాత్రుల్లో భాగంగా ఏ రోజు ఏ అలంకరణ చేస్తారంటే తొమ్మిది రోజులకు సంబంధించి పూర్తి సమాచారం అయితే నేను ప్రీవియస్ వీడియోలో తెలియజేశానండి. తొమ్మిది రోజులు దేవి మాతని ఏ రంగు చీరతో అలంకరిస్తారు, అలాగే ఏ రకమైన నైవేద్యం, ఎలాంటి పూలతో పూజిస్తారు, అలాగే ఆ రోజు చేయవలసిన దానాలు ఏంటి, చదవాల్సిన స్తోత్రాలు, మంత్రాల గురించి అయితే పూర్తి సమాచారం అయితే నేను మన ఛానల్ అప్లోడ్ చేశానండి ప్రీవియస్ వీడియోలో. ఒకసారి మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ వీడియోని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోస్ అయితే నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. సో మనమైతే ఈరోజు ఈ వీడియోలో నేను ఏం తెలియజేయాలనుకుంటున్నాను మీకైతే, మనము దేవి నవరాత్రుల్లో భాగంగా అలంకారాలు ఇవన్నీ మనము దేవాలయాల్లో మండపాలలో నిర్వహిస్తారు కదండి. లేదు నేను అంటే కొంతమంది ఇంట్లో కూడా నిర్వహించుకుంటారనమాట. అలా ఇంట్లో నిర్వహించుకోవాలనుకునే వాళ్ళు దుర్గాదేవి నవరాత్రులు వాళ్ళకి ఎలా చేయాలో, ఎలా మనము కలశ స్థాపన చేయాలి, అలాగే మనము అఖండ దీపం ఎలా వెలిగించాలి, ఎలాంటి నియమాలు పాటించాలనే విషయాల గురించి అయితే అవగాహన లేదండి. సో అందుకనే నేనైతే వాళ్ళందరి కోసం ఎవరైతే ఇంట్లో కూడా దేవి నవరాత్రులు నిర్వహించాలనుకుంటున్నారో వాళ్ళందరి కోసం నేనైతే వీడియో చేశానండి. అందరికీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి, యూజ్ అవుతుందండి. మనమైతే ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం జై దుర్గాదేవియే నమః. మనకైతే మనం దేవి నవరాత్రులు ముఖ్యంగా చాలా నిష్ట నియమాలతో ఉండాలండి. అసలు ఎలా అంటే దేవి మొత్తం ఆవాహన అయిపోవాలన్నమాట. మనకి ఆ నవదుర్గల్ని మనము ఆవాహనం చేసుకోవాలన్నమాట చాలా నియమ నిష్టలతోని. అలాగే ఆ తొమ్మిది రోజులు కూడా మనము ఆ ఎలాంటి ఉల్లంఘన చేయకూడదు అనమాట. అంటే మనము నేను మీకు చెప్పే నియమాలన్నీ మీరు అందులో ఏది కూడా స్కిప్ చేయకూడదు అనమాట. మనమైతే నేను చెప్పాను కదండి, దేవి నవరాత్రులో ఉత్సవాలలో మనమైతే ఇంట్లో దేవి నవరాత్రులు జరుపుకోవాలనుకున్న వాళ్ళు, నిర్వహించుకున్న వాళ్ళైతే కలశ స్థాపన మరియు అఖండ దీపం ఎలా ప్రారంభించాలి, దానికి సంబంధించిన సమయం ఏమిటనేది మనం ఇప్పుడు వీడియోలో తెలుసుకుందామండి. మనం మనం ఈ సమయాలు, తిథులు, నక్షత్రాలు తెలుసుకున్న తర్వాత దానికి సంబంధించిన సమాచారం అయితే నేను మీకు తెలియజేస్తానండి. మనం ఎలా ప్రారంభించాలి, ఏ విధంగా నియమాలు పాటించాలి అనేది మనము తెలుసుకుందామండి. మొదటగా వచ్చేసి మనకైతే దేవి నవరాత్రుల భాగంగా కలశ స్థాపన ఎప్పుడు చేయాలంటే మనకి దేవి నవరాత్రులు అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ పన్నెండు వరకు కొనసాగుతున్నాయి కాబట్టి అక్టోబర్ మూడో తారీఖు గురువారం గురువారం ఉదయం ఆరు గంటల ఒకటి నిమిషం నుండి ఉదయం ఏడు గంటల ఒకటి నిమిషం వరకు, అంటే కరెక్ట్గా గంట లోపు అనమాట. గంట లోపు మనమైతే కలశ స్థాపన చేయొచ్చండి. అఖండ దీపారాధన కూడా మనం అఖండ జ్యోతిని కూడా వెలిగించవచ్చు అనమాట. అది ఏ ముహూర్తంలో అంటే అభిజిత్ ముహూర్తంలో ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు అయితే మనం ప్రారంభించుకోవచ్చు అండి వీలు లేని వాళ్ళు. మనము ముఖ్యంగా ఈ అఖండ దీపం, కలశ స్థాపన, దేవి మాతను పెట్టుకునే మండపము అంటే మనం పీఠం పెట్టుకుంటాం కదండి చక్కగా, అలాంటివన్నీ మనమైతే ఒక రూమ్లో నిర్వహించుకోవాలన్నమాట. ఆ రూమ్లో ఎవరు ఉండకూడదు. మనము దీపము కొండెక్కకుండా చూసుకునే వాళ్ళ తొమ్మిది రోజులు కూడా మనము మనం మాత్రమే ఉండాలి. ఎప్పుడు కూడా మనము మనము అఖండ దీపము కలశ స్థాపన చేసిన గదినైతే అసలు మూసివేయకూడదండి. లే వీలు కాని పక్షంలో సగమైనా మూసి ఉంచాలన్నమాట, పూర్తిగా అసలు మూయకూడదు. అలాగే మొదటి నియమం అయితే అదండి. రెండో నియమం వచ్చేసి మనమైతే ప్రతిరోజు కూడా ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు కడపలు కడగాలి. అలాగే బయట చల్లి మంచిగా మెలికల ముగ్గులు కానివ్వండి, మంచిగా మన వాకిలంతా పూర్తిగా నిండేటట్లు మంచిగా ముగ్గు వేసుకోవాలి. పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మనము దానికి సంబంధించిన రూమ్ మొత్తం మనం నీట్గా చీపురు కట్ట మాత్రం అస్సలు ఉపయోగించకూడదండి. కేవలం మనం ఒక కాటన్ క్లాత్తో మాత్రమే ఆ గదిని అంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే మనము మొదటి రోజు వీలైతే మాత్రం ప్రతిరోజు తలస్నానం చేయొచ్చు. లేదు అంటే మాత్రం ఒకటో రోజు, మూడో రోజు, ఐదో రోజు, తొమ్మిదో రోజు అలా చేయొచ్చు అనమాట. ఇక నాలుగో నియమానికి వచ్చేస్తే బ్రహ్మచారిగా ఉండాలన్నమాట. మనం పూర్తిగా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానివ్వండి, అసలు మనం మంచం అనేది తాకకూడదండి. మనము కటిక నేల మీదనైనా పడుకోవచ్చు, లేదు అనుకునే వాళ్ళు ఒక చాప వేసి కూడా పడుకోవచ్చు అనమాట. మళ్ళీ ఆ చాపని వేరే వాళ్ళు ముట్టుకోవడానికి వీల్లేదు. ఎవరైతే అఖండ దీపం కొండెక్కకుండా కలశ స్థాపన చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రమే ఆ గదిలో ఉండాలండి. ఆ పూజకు సంబంధించిన వస్తువులను మనం మనం ముట్టుకోవాలన్నమాట. దాని తర్వాత వచ్చేసి అయితే మనమైతే ఖచ్చితంగా ఈ తొమ్మిది రోజులు మన ఇంట్లో నాన్ వెజ్ అనేది ముట్టకూడదండి. చికెను, మటను, ఫిష్ ఇలాంటి మనం నాన్ వెజ్ అనేది అసలు యూస్ చేయకూడదు. మాంసం అనేది అసలు మన దరి చేరకూడదు అనమాట తొమ్మిది రోజులు. ఆ దేవి మాతకి చాలా కోపం వచ్చేస్తుంది. మనం ఎంత నిష్ట నియమాలతో ఉంటే ఆ సంవత్సరం అంతా మనం అనుకున్న కోరికలు నెరవేరితే మనం చేసే ప్రతి పనిలో కూడా మళ్ళీ మనకి విజయదశమి తొమ్మిది నవరాత్రులు వచ్చే వరకు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనకి విజయం అనేది మనకి ప్రాప్తిస్తుందండి. అందుకే మనం చాలా నియమ నిష్టమాలతో చేయాలన్నమాట దేవి నవరాత్రులు. ఇక తర్వాత నియమానికి వచ్చినట్లయితే ఆ రోజు మనం ఉల్లిగడ్డ అలాగే వెల్లిపాయలు అసలు ఉపయోగించకూడదు అన్నమాట. నాన్ వెజ్ ఉపయోగించకూడదు, ఉల్లిగడ్డ వెల్లిపాయలు ఉపయోగించకూడదు అండి. ఇక మనం బయట ఫుడ్ మొత్తానికి మనము ఉపయోగించకూడదు. ఇంట్లో చేసుకున్న ఫుడ్ మాత్రమే తినాలండి. అలాగే మనము అఖండ దీపంకి సంబంధించి కూడా సపరేట్గా నూనె అవన్నీ ముందు జాగ్రత్తగా అన్నీ ఎక్స్ట్రా తెచ్చుకొని పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మధ్య మధ్యలో బయటికి వెళ్ళాలన్నా అలా ఉండకూడదు అనమాట. ఒకసారి మనం కలశ స్థాపన అఖండ దీపం మనం స్టార్ట్ చేసామంటే, మొదటి రోజు స్టార్ట్ చేసామంటే దేవి నవరాత్రుల్లో మనము పొలిమేర దాటకూడదని అంటారన్నమాట. ఎందుకంటే పొలిమేర దాటడం అంటే మనం ఇంట్లో అంత గదులన్నీ మూసేసి వెళ్ళాలి కాబట్టి అలా దేవీమాతని అలా మూసేసి ఉంచొద్దు కాబట్టి ఆ గదిని మనం పొలిమేర దాటకూడదు కాబట్టి ముందుగానే మనం అన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలండి. ఇంట్లో ఉండే మిగతా సభ్యులు కూడా చాలా నియమ నిష్టమాలతో ఉండాలన్నమాట. ఈ టీవీ సీరియల్స్ అనేది మొత్తానికి బా చూడకూడదండి. కేవలం దేవీమాత మీదనే మనము దృష్టి అంతా కేంద్రీకరించాలి. దేవీమాతని ఆవాహం చేసుకోవాలన్నమాట. అంటే దేవీమాత స్తోత్రాలు చదవడం, కథలు చదవడం, ఇలాంటివి దేవీమాతకి మనం సేవలు చేయడం, ఏదైనా మన గుళ్ళో దేవీమాత అలంకారం నిర్వహించాలనుకున్నా కానివ్వండి అక్కడికి వెళ్ళి మనం సహాయం చేయడం, ఇలాంటి పనులు మాత్రం ఖచ్చితంగా మనమైతే చేయవచ్చండి. ఇక నియమాలు అయితే ఇవ్వండి. మనం చాలా నిష్టగా అయితే మనమైతే ప్రారంభించాలి.
వీలు కాని వాళ్ళు మూడో రోజు, ఐదో రోజు అలా కూడా మనము ఉంచుకోవచ్చు అన్నమాట. ఇక మన విషయానికి అసలు విషయానికి వస్తే మాత్రము మనమైతే ఇక మనమైతే దేవి నవరాత్రులు మొదలు పెట్టాం మొదలు పెడదాం అనుకుంటున్నానండి నేనైతే. అంటే ఏంటంటే దానికి సంబంధించిన ఎలా పూజలు ఎలా నిర్వహించాలంటే మొదటగా మనం పీఠం ఎక్కడ పెట్టాలనుకున్నామంటే నవదుర్గల ఫోటో కానివ్వండి, నవదుర్గలో ఏ ఒక్క దేవి ఫోటో దొరికినా చాలా సంతోషం అండి. అలా మనం ఒక పీట వేసుకోవాలి. దానికి ముందుగా మనం పీట పెట్టే దగ్గర అలాగే కలశం మన అఖండ దీపం పెట్టే దగ్గర మంచిగా జాగు అనేసి అంటే ఎర్రమట్టి ఉంటుంది కదండి, దాంతో చక్కగా అలంకరించుకొని ఇలా మంచిగా ముగ్గు వేసుకోవాలన్నమాట. అష్ట అష్టపద్మదళం అనే ముగ్గు వేయాలన్నమాట. అంటే అష్టలక్ష్ములు వచ్చి నెలకొనాలనే ఉద్దేశంతో ఇలాగ మనం చక్కగా అలుకుజల్లి ముగ్గు వేసిన తర్వాత మనము బియ్యంతోనైతే మనం ముందుగా ఒకటి పట్టు క్లాత్ కానివ్వండి, ఏదైనా కాటన్ జాకెట్ ముక్క కానివ్వండి, ఎరుపు రంగు ఆకుపచ్చ రంగు అయితే వేయొచ్చండి. ఇలా వేసిన తర్వాత మనమైతే మొదటగానైతే దేవి ఫోటోనైతే మనం ఇక్కడ ప్రతిష్ఠిస్తామండి. ఇలాగా దుర్గామాత ఫోటో, నవదుర్గల యొక్క ఫోటో దొరికినా మనమైతే పెట్టుకోవచ్చు అనమాట. ఇక దేవి మాతకి చాలా ఇష్టమైన నాణాల దండనైతే మనం వేయొచ్చండి. ఇలా పూలమాల వేయొచ్చు. అలాగే మనము దూదితో చేస్తారు కదండి, ఆ మాల కూడా వేయొచ్చు అనమాట. ఇది నేను ఎలా తయారు చేయాలనేది నేను మీకు తర్వాత వీడియోలో అప్లోడ్ చేస్తానండి. మనము ప్లాస్టర్ వేసి దాని మీద నాణాలన్నీ పెట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి మనం ఇలా తయారు చేసుకోవచ్చు అన్నమాట. మన ఇంట్లో ఏమైనా బంగారం చైన్ ఉన్నా కూడా వేసుకోవచ్చు అన్నమాట మనము. ఇక మనము అక్కడ మనము రెగ్యులర్గా అంటే రోజు ప్రతిరోజు మనము కుంకుమార్చన, పసుపార్చన అలా చేసుకోవాలనుకునే వాళ్ళు, పుష్పార్చన చేసుకోవాలనుకునే వాళ్ళు ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని లేకపోతే వినాయకుని విగ్రహాన్ని అయితే మనం తెచ్చిపెట్టుకోవచ్చండి. ఇక మన కలశ స్థాపన చేయడానికైతే ఒక రాగి ప్లేట్ తీసుకోవాలి. అన్ని రాగి వస్తువులు తీసుకోవడం చాలా శ్రేష్టం అన్నమాట. రాగి, ఇత్తడి, వెండి అలాగే బంగారం ఇలాంటి వస్తువులు అయితే యూజ్ చేయాలన్నమాట, ఉపయోగించాలి మనము. ఇక కలశ స్థాపన కోసం అయితే మనమైతే ఒక రాగి చెంబుని తీసుకోవాలంటే రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ ఇలా తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లోనైతే మనం బియ్యం ఒక మూడు పిరికలు కానివ్వండి, ఐదు పిరికలు ఇలా మనం ఆ రాగి చెంబు తీసుకొని దానికైతే మనము స్వస్తిక్ కానీ ఇలా ఓం కానీ రాసేసి పసుపు కుంకుమ బొట్లు అద్దిన తర్వాత దానికి కూడా మనం ఒక తోరణం అనేది కట్టాలండి. మన కంకణం ఉంటుంది కదండి మామిడాకులతోని, అలా మనము కలశ స్థాపన చేసేటప్పుడు కలశానికి కూడా మనం ఇలా కట్టాలన్నమాట. అందరికీ డౌట్ వచ్చే ఉంటుందండి, మరి తొమ్మిది రోజులు మనము పెట్టాలనుకునే వాళ్ళు దుర్గామాతని తొమ్మిది రోజులు నీళ్ళు అవే ఉంచవచ్చా అని కొంతమందికి అయితే డౌట్ వస్తుంది. కానీ అలా కాదండి, మూడో రోజు, ఐదో రోజు, తొమ్మిదో రోజు మనం నీళ్ళని మార్చొచ్చు అనమాట. ఇక అందులో మనం పసుపు కుంకుమ ఆనవాయితీ ప్రకారం కొంతమంది కొన్ని వేసుకుంటారనమాట నీళ్ళల్లో, అంటే లవంగాలు, యాలకులు, అలాగే మంచి అంటే మనకి సువాసన భరితమైన గంధం చెక్క అలా వేసుకుంటారన్నమాట. ఇక మనం దాని మీద పువ్వులు కానివ్వండి, అక్షంతలు అలా కూడా మనం వేసుకోవచ్చు అనమాట. కర్పూరం కూడా మనం అందులో వేయొచ్చు అనమాట, సువాసన వచ్చేటి. అలాగే వన్ ఒక నాణాలు కూడా వేయొచ్చు అనమాట, ఒకటి కానీ మూడు కానీ అలా వేయొచ్చు. ఇక మనము ఆ కలశ స్తంభుని కూడా ముఖ్యంగా మామిడాకులతో అలంకరించుకోవాలండి, గంధం పసుపు బొట్లు పెట్టుకొని. తెలుసు కదండి కలశం మనం ఎలా తయారు చేస్తాము. అలాగా నేను చూపించిన విధంగానైతే మామిడాకులన్నీ పెట్టుకున్న తర్వాత ఒక మన కొబ్బరికాయ తీసుకోవాలండి, గుండ్రడిది తీసుకొని ఆ కొబ్బరికాయ కూడా మంచిగా పసుపు కుంకుమ బొట్లు ధరించాలి. మొత్తం పసుపు అంతా అద్దిన తర్వాత ఇక దాని మీద మనం ఎరుపు రంగు కానీ, కాయ మనం బ్రౌన్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, పసుపు రంగు కానీ, ఆకుపచ్చ రంగు కానీ బ్లౌజ్ తీసుకోవాలండి. తీసుకొని మన కలశము షేప్లో మనమైతే కొబ్బరికాయ మీద ఉంచాలన్నమాట. ఇలాగా మనము ఆ జాకెట్ ముక్క మీద కూడా, కలశం మీద కూడా మనము స్వస్తికి రాసుకొని దానికి కూడా గంధము పసుపు బొట్లతో మళ్ళీ అలంకరించండి, కుంకుమ బొట్లతోని. ఈ తొమ్మిది రోజులు అంటే ఈ తొమ్మిది దేవి నవరాత్రుల ఉత్సవాలలో తొమ్మిది రోజులు ఆ మహిష ఆ దుర్గామాత మన ప్రపంచాన్ని ఏలే రాక్షసుని సంహరించడానికి తొమ్మిది రోజులు భీకరమైన యుద్ధంలో పాల్గొంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా దేవీమాత కోపంతోనే రగిలిపోతుందండి మహిషాసుర మర్దినిలాగా. నేను ఆ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి మీరు కూడా అది చెక్ చేయండి, దుర్గామాతకి మహిషాసుర మర్దిని అనే పేరు ఎలా వచ్చిందని. ఆ తొమ్మిది రోజులు దేవీమాత కోపంతో రగిలిపోతుంది, ఉగ్ర రూపంలో ఉంటుంది. కాబట్టి మనం దేవీమాతని శాంతింపజేయడానికి కుంకుమార్చన, పసుపార్చన, అలాగే అభిషేకాలు, అర్చనలు అయితే చేయొచ్చండి. ఇక మన అఖండ దీపం పెట్టాలనుకునే వాళ్ళు కూడా రాగి చెంబు తీసుకోవాలి, రాగి ప్లేట్ తీసుకోవాలన్నమాట. ఇక ప్లేట్లో మనము బియ్యం అయితే చాలామంది పోస్తారండి. కాకపోతే మనం తొమ్మిది రోజులు నిర్వహించుకోవాలనుకునే మాత్రం వాళ్ళు మాత్రము బియ్యం అనేది మనకి విరగ విరగ అంటే విరగకుండా ఉండాలన్నమాట తొమ్మిది రోజులు. కానీ ఆ వేడికి బియ్యం విరిగిపోతుంది అనమాట. కాబట్టి జొన్నలు అనేది మనం తీసుకోవచ్చు అనమాట. జొన్నలు అంటే విరిగిపోవన్నమాట అవి. కాబట్టి మనం మూడు దోశలు కానీ ఐదు దోశలు కానీ ఇలా మనం జొన్నలు అయితే వేయొచ్చండి. మనం పెట్టదలుచుకున్న రాగి ప్లేట్కి మాత్రం పసుపు కుంకుమ బొట్లతోనైతే అలంకరించాలండి. ఇలా మనం మూడు దోశలతోనే బియ్యం అయితే బియ్యం వీలు కాని వాళ్ళంటే మూడు రోజులు ఐదు రోజులు పెట్టుకున్న వాళ్ళైతే బియ్యం వేసుకోవచ్చండి. లేదంటే ఇలా జొన్నలు వేసుకొని మొత్తం మనం ప్లేట్ అంతా సర్దుకున్న తర్వాత ఒక మట్టి చిప్ప తీసుకోవాలండి. దాన్ని మనం ముందు రోజే ఒక రోజంతా నీళ్ళలో నానబెట్టాలన్నమాట. అలా పెడితే మాత్రం విరిగిపోకుండా ఉంటుందన్నమాట మనకి అది మట్టి చిప్ప అనేది. ఇక దీనికి సంబంధించి మనమైతే ఆ మట్టి చిప్పకు కూడా మనము అంటే మనము అఖండ దీపం పెట్టాలనుకున్న మట్టి చిప్పకు కూడా మనము ఏం చేయాలంటే ఆ ప్రమిదకి మనం పసుపు కుంకుమ బొట్లనైతే చక్కగా అద్దిన తర్వాత మంచిగా అలంకరించిన తర్వాత దీనికి సంబంధించి అయితే మనమైతే పెద్ద ఒత్తి తీసుకోవాలండి. దయచేసి ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే అందరూ చాలా చిన్నగా తీసుకుంటారు. మనము నియమ నిష్ట నియమంగా ఉండాలనుకునే వాళ్ళు, ఉల్లంఘన చేయని వాళ్ళ నియమాలను మాత్రమే నవదుర్గలను మాత్రము మీరు నిర్వహించుకోండి ఇంట్లో. దయచేసి ఎవ్వరు మాత్రము ఆ మధ్యలో ఆపివేయకూడదు ఈ ఈ కార్యక్రమాన్ని. కాబట్టి మనమైతే ముందుగానే పెద్దగా ఒత్తులు అనేది తెచ్చుకొని పెట్టుకోవాలండి. అఖండ అఖండ దీపము వత్తులు అంటే ఎవరైనా ఇస్తారు, మన పూజా స్టోర్లో దొరుకుతుంది, పూజా సామాగ్రి షాప్లో. మనం ఇలాగ పెద్ద ఒత్తు కూడా ముందుగానే తీసి పెట్టుకోవచ్చు అనమాట. ఇక మన కలశానికి కూడా కుంకుమ బొట్లతో ఎలాగైతే అలంకరించామో మన అఖండ దీపానికి కూడా మనం అలాగా పసుపు మొత్తం రాసిన తర్వాత స్వస్తిక్ కానీ ఓం కానీ మన కుంకుమతోనైతే మనం ఇలా అద్దొచ్చండి. మంచిగా చక్కగా అలంకరించిన తర్వాత మనము ఆ నువ్వుల నూనెలో చాలాసేపు ఉంచాలన్నమాట ఒత్తిని. అలా ఉంచినట్లయితే ఎక్కువసేపు ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక అందులో కొంతమంది కొన్ని కొన్ని పదార్థాలు వేయడం వల్ల నూనె ఎక్కువసేపు ఉంటుందని అంటారండి. మీకు ఎవరికైనా తెలిసినట్లయితే మీరు అది కూడా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఇక మనము అఖండ దీపం పెట్టాలనుకున్నప్పుడు జొన్నలు మనం వేస్తాం కదండి. జొన్నలు వేసిన పళ్ళెంలో మనం పసుపు కుంకుమని మొదటగా వేసి మనమైతే అఖండ దీపం అంటే అగ్ని కదండి, చీకటిని ప్రాలదోలే అగ్ని అనమాట. అంటే ఒక వెలుగు లాంటిది అనమాట మన జీవితంలో కూడా దీపం అనేది. అందుకే దీపారాధన చేసే వాళ్ళు చాలా నిష్టగా ఎలాంటి లీటర్ బాటిల్ తెచ్చి పెట్టుకోవాలంటే లీటర్ కూడా కాదు, ఒక టూ త్రీ బాటిల్స్ అవుతాయి అనమాట.
మనం ఇలాగైతే ముందుగా ఒక
లీటర్ నూనె బాటిల్స్ కూడా మనం ఇలాగ నూనె బాటిల్స్ తెచ్చి పెట్టుకోవాలి. నేను చెప్పాను కదండి, అఖండ దీపానికి ఒత్తి అంటే వాళ్ళు ఇస్తారండి. ముందుగా మనం నువ్వు నూనెలో ఒక పూట అంతా నానబెట్టిన తర్వాత మనం ఇక అఖండ దీపం అయితే వెలిగించుకునే ముందైతే ఖచ్చితంగా అగ్నిదేవునికి కూడా మనం నమస్కారం చేసుకోవాలండి. ఎలాంటి ఆపద రాకుండా, ఎలాంటి విఘ్నాలు రాకుండా అవిఘ్నంగా ఈ పూజ అనేది పూర్తి అవ్వాలి తొమ్మిది రోజులు అని చెప్పేసి మనం ముందుగానైతే ఇక్కడ మన విఘ్నేశ్వరుని కూడా మనం వేడుకోవాలన్నమాట. పూజని స్టార్ట్ చేసే ముందు ఏ పూజ అయినా కానివ్వండి, గణపతి పూజ మనం ముందుగా చేసుకోవాలన్నమాట. దానికి సంబంధించి మనం ఒక గణపతి గౌరీ గణ గణపయ్యని మనము ఒకటి తయారు చేసుకోవాలన్నమాట. అంటే మనం గణపయ్య విగ్రహాన్ని పెట్టుకున్నా కూడా మనం గౌరమ్మని చేసుకోవాలన్నమాట. పసుపుతోని చేసుకొని దానికి కూడా మనం ఆ గౌరమ్మని కూడా మనము పసుపు అంటే తమలపాకులో పెట్టేసి పసుపు కుంకుమ దానికి మన గౌరమ్మకి అద్దిన తర్వాత గౌరమ్మను కూడా చక్కగా పూలతోని పుష్పాలతోని అలా అలంకరించవచ్చండి. అలంకరించిన తర్వాత మనము మొదటగా మన దేవి మాతకి అంటే నవదుర్గల ఫోటో ఉన్న ప్రతిమకి మాత్రం మనం ముందుగా దీపారాధన చేసిన తర్వాత మనకి వీలున్న వాళ్ళు చక్కగా ఇలా పక్కన కూడా ఒక దుర్గామాతని అలంకరించుకోవచ్చండి. మనకి వీలుని బట్టి ఏ రోజు ఏ కలర్ రంగు చీర కట్టాలి అంటే టైం ఉన్న వాళ్ళు, వీలు కాని వాళ్ళు పెట్టుకోకపోయినా పర్లేదండి. వీలున్న వాళ్ళు మాత్రం మన సంతోషం కోసం తృప్తి కోసం అయితే ఇలా చేసుకోవచ్చు అన్నమాట. చక్కగా అలంకరించి దేవి మాతని ఏ రంగు చీర వీలైతే ఆ రంగు చీర కట్టి ఇలా మనము తొమ్మిది రోజులు కూడా మనం అలా దేవి మాతని అయితే పక్కన మన మీద తయారు చేసుకోవచ్చు అండి. మన ఇంట్లో ఉన్న నగలు అవి తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇక మనం ధూపదీపాలు సమర్పించిన తర్వాత దుర్గామాతకి మనము దుర్గామాతకి పసుపు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత మనం ఇలాగా మన నవదుర్గల తర్వాత దగ్గర దీపారాధన చేసిన తర్వాత మనము ధూపదీపాలు కూడా మనము దేవీమాతకి అయితే అర్పించవచ్చండి. ఇలా మనం హారతి ఇచ్చిన తర్వాత దేవీమాతకి మనం ముందు రా ముందుగానే హారతి ఇవ్వడానికి ముందే దేవీమాత అష్టోత్తరాలు, అలాగే నవదుర్గలకు సంబంధించిన స్తోత్రాలు, మంత్రాలు ఇవన్నీ మనం ముందుగానే చదువుకోవచ్చు అనమాట. ఇక మన అఖండ దీపాన్ని వెలిగించాలనుకున్నప్పుడు కూడా చక్కగా పూలతోని అలంకరించిన తర్వాత పుష్పాలతో, వివిధ రంగుల పుష్పాలతో అలంకరించిన తర్వాత మన అఖండ దీపాన్ని వెలిగించేటప్పుడు కూడా ముందుగానే మనం పసుపు కుంకుమ వేసి అగ్నిదేవుని వేడుకోవాలన్నమాట. ఎలాంటి విఘ్నాలు లేకుండా అఖండ దీపం కొండెక్కకుండా పూర్తిగా కార్యక్రమము సక సఫలవంతం కావాలని చెప్పేసి మనమైతే ప్రార్థించుకోవాలి అగ్నిదేవుణ్ణి. ఇక మనం ముందుగా కొబ్బరికాయ కొట్టిన తర్వాతే మన అఖండ దీపాన్ని వెలిగించాలండి, గుర్తుపెట్టుకోండి. ఇలాగ మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత ముందుగా అఖండ దీపాన్ని అయితే వెలిగించవచ్చండి. ఈ దీపం అనేది మాత్రం అస్సలు కొండెక్కకూడదండి. మనం దానికోసం ముందుగానే పెద్ద మట్టి చిప్ప తీసుకోవాలన్నమాట, పెద్ద మట్టి ప్రమిదం తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఒక రెండు మూడు మూడు నాలుగు గంటలు పడుకు నిద్రించాలనుకున్నా కానీ నూనె నిండుగా పోసి పెడితే అలాగే ఉంటుందన్నమాట. చిన్నది అసలు తీసుకోకూడదండి. ఎందుకంటే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు కదండి, తొమ్మిది రోజులు నిర్వహించుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ఇలా చేయవచ్చు అనమాట. ఇక మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనము కర్పూరం రాసి కనుక కర్పూరం మనము చిదిపేసి కనుక ఒత్తికి పెట్టినట్లయితే తొందరగా దీపం అనేది అంటుకు అంటుకుంటుందండి. అలాగే కొండెక్కకుండా ఉంటుందన్నమాట. మనం ఇలాగా అఖండ దీపాన్ని కూడా వెలిగించిన తర్వాత మనము అఖండ దీపాన్ని వెలిగించేటప్పుడు కూడా, అఖండ దీపం అనే కాదండి, మనం దేవుని దగ్గర కూడా దీపాన్ని వెలిగించేటప్పుడు అసలు అగ్గిపుల్లతో వెలిగించద్దు అనమాట. ముందుగా హారతి కానీ లేదా అగరబత్తి కానీ మనం వెలిగించిన తర్వాతే ఏకహారతితో, అంటే ఏకహారతి ఉంటుంది కదండి మనకి ఆ హారతి పళ్ళెంలో ఏక మనము హారతి కర్పూరం బిళ్ళ వేసి ఆ హారతి కర్పూరం బిళ్ళతో మాత్రమే ఆ వెలుగుతో అంటే ఆ మంటతో మాత్రమే అఖండ దీపాన్ని మనం వెలిగించాలన్నమాట. చక్కగా మనసులో ప్రార్థించుకోవాలండి. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకూడదు, చెడు ఆలోచనలు. చెప్పాను కదండి, పూర్తిగా బ్రహ్మచర్యం అనేది మనమైతే వదిలేసుకోవాలన్నమాట. ఇక తొమ్మిది రోజులు దేవి మాత మీదనే మనము దృష్టి అంతా సారించాలి, దృష్టి పెట్టాలి. మొత్తం మనము మన తొమ్మిది రోజులు మన భక్తి భావాన్ని మొత్తం దేవీమాతని సేవలో మనమైతే సమర్పించుకోవాలండి, అర్పించుకోవాలి. ఇక మనము పసుపు కుంకుమ ఇవన్నీ మన అఖండ దీపం వెలిగించిన తర్వాత కూడా మనం ఇవన్నీ చదువుకోవచ్చు అనమాట దేవీమాత దగ్గర. ఒక్కొక్క దేవీమాత నవదుర్గలు ఒక్కొక్క దుర్గాదేవికి సంబంధించిన స్తోత్రాలు కూడా ఉంటాయండి, కథలు కూడా ఉంటాయి.
ఇక మనం గౌరమ్మని చేసుకున్నాం కదండి దుర్గామాత దగ్గర, మనం అక్కడ కూడా మనము గౌరమ్మ దగ్గర కూడా మనము
మనం ఇలాగ అన్ని చదువుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పుష్పాలతోని తమలపాకులు తాంబూలంలాగా సమర్పించవచ్చు అనమాట. పసుపు కుంకుమ ఆకు ఒక్క పోక ఒక్క అలాగే మనం పండ్లు అవన్నీ సమర్పించవచ్చు అనమాట తాంబూలం లాగా. ఇక మనం ఇలా సమర్పించుకున్న తర్వాత దేవి అష్టోత్తరాలన్నీ చదువుకోవాలన్నమాట. ఒకసారి మనం ఇలా కలశ స్థాపన చేసిన తర్వాత అఖండ దీపం పెట్టిన తర్వాత అసలు పీఠాన్ని కానీ కలశాన్ని అఖండ దీపాన్ని మాత్రం అసలు జరపకూడదండి. అందరూ అంటారు మొదటి రోజు జరపవచ్చు అని చెప్పేసి, అసలు అలా జరపకూడదు అనమాట. నేను ఈ కలశ స్థాపన మనము చేయాలనుకున్నప్పుడు కూడా కలశాన్ని కూడా చక్కగా అలంకరించుకోవచ్చండి. మనం ముందుగా ఏం చేయాలంటే మనం పూజ నిర్వహించడానికి ముందే లేకపోతే పూజ తర్వాతనైనా మనం కూడా ఒక చేతి కంకణం అనేది కట్టుకోవాలండి. తోరం అనేది, ఆ తోరం అనేది ఎలా తయారు చేయాలంటే మూడు కానీ ఐదు కానీ తెల్లని దారాలు దారం పోగులు తీసుకొని పసుపు రాసి చక్కగా మామిడి ఆకులతోనైతే మనమైతే తోరణం అయితే తయారు చేసుకోవాలండి. అది మన ఎడం చేతి కట్టుకోవాలండి ఆడవాళ్ళైతే, మగవారైతే కుడి చేతి కట్టుకోవాలన్నమాట. ఇలాగ మనం అది ఎందుకు కట్టుకుంటామంటే మనం దేవీమాత మీద పూర్తిగా మన భక్తి మొత్తం మన ధ్యాస అంతా దేవీమాత మీద ఉంచడానికి, మనం ఏదైనా తప్పుడు ఆలోచన చేయాలనుకున్నా, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలనుకున్నా, ఏదైనా మనకు దృష్టి మళ్లించాలనుకున్నా కానివ్వండి, మనకు ఆ చేతికున్న తోరణం చూస్తే అంటే మన కంకణం చూస్తే మనకు గుర్తుకు రావాలన్నమాట. ఆ ఉద్దేశంతోనైతే మనం ఇది కట్టుకుంటామండి. సాధ్యమైనంత వరకు ట్రై చేయండి ఇది చేతికి ఉంచుకోవడానికి. తొమ్మిది రోజులు కంపల్సరీగా ఉంచుకోవాలన్నమాట కంకణం కట్టుకున్నామంటే. ఒకవేళ మనకి మామిడాకు జారిపోయినా కానివ్వండి, దారం అయినా కంపల్సరీగా ఉండాలండి. వన్స్ మనం కట్టుకున్నామంటే మన పూజ అనంతరం మనం తీయాలన్నమాట తొమ్మిది రోజుల తర్వాత. ఇలా మన లక్ష్మీదేవికి కూడా నూట ఒక్క గాజులు కానివ్వండి, నూట ఎనిమిది గాజులు, యాభై ఒకటి చిన్న చిన్న గాజులు దొరుకుతాయండి దేవి మాతకి. అలా మనం ఒక్కొక్క గాజు వేస్తూ ఒక్కొక్క అష్టోత్తరాలు అలాగే చదువుకోవచ్చు అనమాట. మనము స్తోత్రాలు కానివ్వండి అలా మనం చదువుకోవచ్చు అనమాట. మనం ఇవి తర్వాత మొదటి రోజు బాల త్రిపుర సుందరి దేవిగా మన దేవి మాతను అలంకరిస్తారు కదండి. ఇక ఆ రోజు మనము కుమారి పూజ అని చెప్పేసి పది సంవత్సరాల లోపున్న పిల్లలకైతే మనము దానికి సంబంధించిన విషయాలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి, ఎలా మనము చిన్నపిల్లల్ని పూజించాలి అని చెప్పేసి. చూసారు కదండి, మనమైతే ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మీరు అందరూ నవరాత్రుల, దేవి నవరాత్రుల, నవదుర్గల అలంకారాలు కానివ్వండి, ప్రతి ఒక్క విషయం కానివ్వండి, మీరు సక్సెస్ఫుల్గా అంటే విజయవంతంగా కార్యక్రమాన్ని నవరాత్రులు చాలా సంతోషంగా ఘనంగా జరుపుకుంటారనే దేవి మాత ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయని కోరుకుంటున్నానండి. ఇక అందరికీ డౌట్ వస్తే ఉంటుందండి, కలశ స్థాపన చేసుకున్న వాళ్ళకి కలశం మీద పెట్టిన కొబ్బరికాయని పూజ చేయించడానికి వచ్చిన వాళ్ళకైతే బ్రాహ్మణులకైతే మనం ఇవ్వవచ్చండి. అది ఏం చేయాలి తొమ్మిది రోజుల తర్వాత అందరికీ సందేహం ఉంటుంది కదండి. నేను ఆ సందేహాన్ని నివృత్తి చేయడానికైతే ఇప్పుడు మీకు ఈ విషయాన్ని చెప్పాలనుకుంటున్నానండి. లేకపోతే మనం పారే నీటిలో కూడా మనం నిమజ్జనం చేయొచ్చు అనమాట కొబ్బరికాయని. లేకపోతే మనము ఎలా అంటే ఒకవేళ బ్రాహ్మణులకు ఇచ్చిన నీటిలో మనం నిమజ్జనం చేసినా కానివ్వండి, మనకి ఎలాంటి దోషాలు అనేది ఉండకూడదు అనమాట. ఇక దేవాలయంలోనైతే ఆ కలశాన్ని ఏం చేస్తారంటే పూర్ణాహుతి చేస్తారు కదండి, ఏదైనా యాగాలు చేసినప్పుడు అప్పుడు దాన్ని ఉపయోగిస్తారనమాట. ఇది ఏంటంటే మన పూర్వీకులు ఆచారంగా వస్తుందన్నమాట మనకిది. ఈ విధంగా మనమైతే పూజ అంతా పూర్తయిన తర్వాత షోడశోపచార పూజ చేసిన తర్వాత నైవేద్యం సమర్పించిన తర్వాత అక్షంతలను చేతిలో వేసుకొని ఎప్పటికీ ఇలాగే పూజించే శక్తిని ప్రసాదించు తల్లి ఆ దేవి మాతను మనం వేడుకోవాలండి. ఈ రకంగా మనం చెప్పాను కదండి, దేవి మాతని ప్రతిష్ఠించిన పీట నుండి దక్షిణ వైపు కాకుండా ఏ వైపుకైనా మనం కదిలించవచ్చు అన్నమాట. దీపం కొండెక్కిన తర్వాతే దేవుళ్ళని కానివ్వండి, అలాగే నిర్మాల్యాన్ని అంటే మిగిలిన సామాగ్రిని మనము పీటపై నుండి తీసేయాలన్నమాట. దీపం కొండెక్కక ముందైతే అసలు తీయకూడదండి, అది మనకి పాపం కిందికి వస్తుందన్నమాట.
తర్వాత మనము ఎప్పుడు ఉద్వాసన చేయాలి? ఉద్వాసన అంటే మనము మొదలుపెట్టిన కార్యక్రమం అనేది ఏ విధంగా మనం విడిచిపెట్టాలి అంటే విసర్జన చేయాలి అని అంటే నవమి తిథి రోజు చేస్తే చాలా మంచిదండి. దశమి తిథి రోజు అసలు చేయకూడదు, ముందు రోజు చేయాలన్నమాట ఉద్వాసన అనేది. అది ఏ రోజు అంటే అక్టోబర్ పదకొండు శుక్రవారం చేయవచ్చు అన్నమాట. శ్రవణ నక్షత్రంలో అక్టోబర్ పన్నెండు శనివారం రోజు కూడా మనం చేసుకోవచ్చండి. అలాగే శనివారం రోజు అమ్మవారిని కలశాన్ని అఖండ దీపాన్ని కలప కదపాలన్నమాట. కానీ శని శుక్రవారం మంగళవారం అనేది ముఖ్యంగా ఆ అమ్మవారిని కానీ కలశాన్ని కానీ మనం అసలు జరపకూడదు అనమాట. ఎందుకంటే అలా జరిపితే దేవీమాత మన ఇంట్లో నుండి వెళ్ళిపోతుందండి. మనం తొమ్మిది రోజులు నిష్టగా చేసిన పూజ అంతా మనకి వృధా అయిపోతుంది అనమాట. అందుకని కేవలం శనివారం మరం మాత్రం కా శనివారం రోజు మాత్రమే మనము అమ్మవారిని కలశాన్ని అఖండ జ్యోతిని అయితే మనం కదపవచ్చండి. చూసారు కదండి, దేవి నవరాత్రుల్లో భాగంగా నేనైతే కలశ స్థాపన చేసుకునే వాళ్ళకి అలాగే అఖండ జ్యోతి పెట్టుకునే వాళ్ళకైతే నేను ఆ చాలా చక్కగా వివరించానండి. అందరికీ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటానండి. లేదు కలశ స్థాపన అఖండ జ్యోతి మాకు అంతే వంతన ఇంట్లో ఆచారంగా అత్తయ్య వాళ్ళకి అమ్మ వాళ్ళకి ఉంటుంది కదండి, మాకు లేదు అనుకున్న వాళ్ళు మనం ప్రతిరోజు కూడా నిత్యం పూజ చేసుకోవచ్చండి. ఆ రోజు దేవి మాతకు చదవాల్సిన మంత్రాలు, దానాలు, ఆ నైవేద్యాలు అనేది నేను మీకు ప్రీవియస్ వీడియోలో తెలియజేశానండి. ఒకసారి మీరు చెక్ చేయండి మన ఛానల్ని. ఈ వీడియో అయితే నచ్చిన వాళ్ళు కంపల్సరీగా మీ కాంటాక్ట్స్ అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదండి. Keep watching Drithi Diaries. మనం నెక్స్ట్ వీడియోలోనైతే ఆ పది రోజులు దేవీమాతకి సమర్పించిన నైవేద్యాల తయారీ వీడియోనైతే నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. Until then keep watching Drithi Diaries. Bye bye.